Lalita Sahasranama స్తోత్రంలో అమ్మవారికి ఒక నామం ఉంటుంది. ఆ నామంలో అమ్మవారిని ఏమని పిలుస్తారంటే, ఆవిడ ఎప్పుడూ కూడా తన పక్కన ఎదురుగుండా ఎవరు కూర్చుంటారు అంటే ఉపన్యాసం చెప్పేవాళ్ళు కూర్చోరు అమ్మవారికి దగ్గరగా. కావ్యాలాప వినోదిని, ఆలాపన చేసే వాళ్ళని చూసి సంతోషిస్తుంది. అందుకే మనకి కావ్యాలు కూడా శ్లోకాలుగా చదవమని ఇమ్మలేదు, వీణ మీద పలికించమని, నోటితో పాడమని ఇచ్చారు. శ్రీరామాయణాన్ని వాల్మీకి మహర్షి లవకుశులకి ప్రవచనం చేయండి శ్లోకాలుగా అని ఇచ్చారా? వీణ మీద పలికించండి నోటితో పాట పాడండి అని ఇచ్చారా? లవకుశులు అయోధ్యకి వెళ్ళి పాటగా పాడారు. అంటే శ్రీరామాయణం నిజానికి పాటగా పాడుకోవలసినటువంటిది. అంత గొప్పగా శ్లోకాలు రచించారు. అందుకే మానిషాధ ప్రతిష్టాత్వం మగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాధీకం అవధీహి కామమోహితం అని మొట్టమొదట శాపవాక్కు వాల్మీకి మహర్షి విడిచిపెట్టగానే అది వీణకి కట్టుబడింది. అక్కడ అనుమానం వస్తేనే నారద మహర్షి వచ్చారు, సంక్షేప రామాయణం రామాయణం వచ్చాయి. కాబట్టి కావ్యాలాప వినోదిని, ఆ తల్లికి దగ్గరగా ఎవరు కూర్చుంటారంటే ఆలాపన చేసేటటువంటి వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళు తమ ఉపాసన శక్తికి, ఆ సంతోషానికి, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి తాదాత్మ్యతకి అమ్మవారే దిగొచ్చేస్తుంది కూడా. ఒకానొకప్పుడు బాలమురళీకృష్ణ గారే చెప్పుకున్నారు, ఆయన ఒక మహానగరంలో సముద్రపు ఒడ్డున కచేరీ చేస్తున్నారు. సముద్రం అంత దూరంలో ఉంది. సముద్రం ఎంత దూరంలో ఉందో అంతవరకు ఇసకేస్తే రాలనంత మంది జనం ఉన్నారు. ఆయన కళ్యాణి రాగం పాడుతున్నారు. కళ్యాణి రాగం అంటే ఆయనకి విశేషమైనటువంటి ప్రీతి. ఒక గంట ఇరవై నిమిషముల సేపు తనని తాను మర్చిపోయి కళ్యాణ రాగాన్ని ఆలాపన చేశారు ఆయన. ఆయన కళ్యాణి పాడుతూ సింధు భైరవి తీసుకొస్తారు, సింధు భైరవి పాడుతూ కళ్యాణి రాగం తీసుకొస్తారు. కారణజన్ముడు మహానుభావుడు కాబట్టి కళ్యాణి రాగం గంట ఇరవై నిమిషాలు ఆలాపన చేశారు. మహాసౌందర్య రాశి అయినటువంటి ఒక పిల్ల తెల్లటి బట్టలు కట్టుకుని కొప్పు నిండా పువ్వులు పెట్టుకుని అంతమంది జనంలోంచి నడిచొస్తుంటే అందరూ దారి వదిలిపెట్టేశారు. దారి వదిలిపెట్టేస్తే ఆ పిల్ల తిన్నగా వచ్చి బాలమురళీకృష్ణ గారి పక్కన కూర్చుంది వేదికకి. బాలమురళీకృష్ణ గారు చూశారు, ఓ నేను ఏ కళ్యాణి రాగాన్ని ఉపాసన చేశానో ఆ రాగమే సాకారమై నడిచొచ్చి నా పక్కన కూర్చుంది అని సంతోషించి అప్పటికప్పుడు కచేరీలో వెంటనే రచన చేసి ఆసువుగా కవిత్వం చెప్పారంటారే, అలా కళ్యాణి రాగం మీద ఓ కీర్తన చేశారు. ఆ రాగం మీరు ఎప్పుడైనా విన్నారో లేదో ఆ కీర్తన పరమాద్భుతమైనటువంటి కీర్తన. నేను పరవశించి పాడుకున్నాను, కళ్యాణి రాగిణి నువ్వు వచ్చి కూర్చున్నావు, ఎంత సొగసైన దానవమ్మా అని పిలిచి ఆయన ఒక మాట చెప్తారు.
నేను ఈ రాగాన్ని ఆలాపన చేసి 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 భావుకత్వంతో ఆకాశానికి ఎగిరిపోయాను. ఎగిరిపోయి అక్కడ పాడుతున్నాను. అంతకు ముందు చంద్రుడికి కళలు తగ్గడం, కళలు పెరగడం లేవు. నేను అంబరవీధికి ఎగిరి పరమ సంతోషంతో ఆ ఆలాపన చేస్తుంటే అమృతం కలిగినటువంటి శరీరంగా ఉన్నటువంటి ఆ చంద్రుడు కరిగిపోయి ముద్దయిపోయి నవనీతమైపోయి కరిగిపోయాడు. అప్పటి నుంచి కళలు తరగడం, కళలు పెరగడం మొదలయ్యాయి. నక్షత్రాలు మిణుకు మిణుకుమంటూ ఇలా ఊగుతున్నట్టుంటాయి, అంతకు ముందు లేదు. నేను అంబరవీధికి ఎగిరి కళ్యాణి రాగాన్ని ఆలాపన చేసినప్పుడు చుక్కలు ఊగడం మొదలెట్టాయి. నేను తిరిగి మళ్ళీ వెనక్కొచ్చి వేదిక మీద కూర్చున్న తరువాత కళ్యాణి ప్రీతి పొంది అంతర్ధానమైందని, ఆ కళ్యాణి రాగం పాడుతున్నప్పుడు కళ్యాణి రాగమే పరవశించి అరమోడ్పు కన్నులతో కూర్చునుంటే ఆమె అందాన్ని చూసి బ్రహ్మగారు నేను ఇటువంటి మూర్తిని సృష్టిలో చెయ్యలేకపోయానని సిగ్గుపడ్డాడని ఆయన ఒక అద్భుతమైన కీర్తన అప్పటికప్పుడు ఆలాపన చేసి పాట పాడారు. ఇది భారతీయ సంగీతం యొక్క గొప్పతనం. కొంతమంది మహాపురుషులకు ఆ రాగములు రాగిణులై దర్శనమిచ్చాయి. అంటే భారతీయ సంస్కృతికి పునాది అయినటువంటి కళలలో ఎంత భగవత్ తత్వాన్ని ఉపాసన చేయడం ఉందో, అసలు ఆ పాట పాడుతూ పాడుతూ వెనక్కి వెళ్ళిపోయి ఎంత గొప్ప గొప్ప స్థితులను అనుభవించారో అర్థం చేసుకోవచ్చు. ముత్తుస్వామి దీక్షితారు వారి జీవితంలో పరమాద్భుతమైనటువంటి సన్నివేశం. చిదంబర యోగి అని ఆయన గురువు గారు కాశీపట్టణంలో ఎంత కాలమో ఆయన్ని సేవించారు, తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి బ్రహ్మచారిగా ఉండగా. ఒకానొకనాడు గురువుగారు పిలిచి, నాయనా ముత్తుస్వామి దీక్షితార్, నువ్వు నేను విడిపోయేటటువంటి కాలము సంప్రాప్తమైపోతోందిరా అన్నారు. అయ్యో గురువుగారు అంత మాట అనకండి, కాశీపట్టణ వాసం, విశ్వనాథాభిషేకం, విశాలాక్షి దర్శనం, అన్నపూర్ణ సేవనం, గురువు గారి శుశ్రూష, ఇంతకన్నా జీవితంలో నాకేం కావాలి? అటువంటి అమంగళకరమైన మాటలు అనవద్దన్నారు. అమంగళం కాదురా నాయనా, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. శరీరంతో వచ్చినవాడు శరీరాన్ని విడిచిపెట్టవలసిందే, బెంగ పెట్టుకోకు. ఇవాళ నేను ముందు స్నానం చేయడం కాదు, ఎందుకంటే గురువుగారు స్నానం చేసి బయటికి వచ్చే వరకు శిష్యుడు ఉండి గురువుగారు విప్పిన తడి బట్ట పిడవాలి, గురువుగారు కట్టుకోవలసిన పొడి బట్ట గురువుగారికి అందించాలి. శుశ్రూష అంటారు. రామాయణం అక్కడే ప్రారంభమవుతుంది, వాల్మీకి తమసానది స్నానానికి వెళ్ళడం దగ్గర. కాబట్టి గురువుగారు నేను మీ శుశ్రూష చేసుకుంటానని వారు దీక్షితారు వారు. ఆ రోజున చిదంబరనాథ యోగి అన్నారు, ఇవాళ నేను కాదు, నువ్వు ముందు స్నానం చెయ్యి, కొంచెం లోపలికి వెళ్ళు, గంగలోకి మునుగు, చేతులు పెట్టి తడు, నీకేది కనపడితే అది పైకి తీ అన్నారు.
గురువుగారి ఆజ్ఞ మేరకి ముత్తుస్వామి దీక్షితారు వెళ్ళి గంగా నదిలో మునిగారు. మజ్జనం అంటారు, తల మునగాలి. స్నానం చేసి చేతులు పెట్టి తడిమారు. చేతికేదో తగిలింది, పైకెత్తారు. యాళి అని పౌరాణిక మృగం, ఇప్పటికీ కంచి వరదరాజస్వామి దేవస్థానంలో స్తంభాల మీద అద్భుతంగా చెక్కబడి ఉంటుంది. ఆ యాళి అన్ని వీణలకి కిందకుంటుంది ఇలాగా. యువతల పెద్ద గుమ్మడికాయ వంటి ఇది ఉంటుంది, యువతల వైపు చిన్న గుమ్మడికాయ వంటిది ఉండి వీణ మీద ఇలా చివరికి కిందకి చూస్తూ ఉంటుంది. దాన్ని యాళి, పౌరాణిక మృగం అంటారు దాన్ని. ఒక్క దీక్షితారు వారికి గంగాప్రసాదంగా దొరికినటువంటి వీణకి మాత్రం యాళి పైకి ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడైనా దీక్షితారు వారి యొక్క మూర్తిని చూడండి, ఆ మూర్తిలో ఆయన పట్టుకున్నటువంటి వీణ యాళి పైకి ఉంటుంది, ఇలా అందరి వీణల్లా కిందకు ఉండదు. దాని మీద శ్రీరామ అని వ్రాయబడి ఉంది. గంగాప్రసాదం ఆ వీణ తెచ్చుకున్నారు. ఎంతటి అద్భుతమైన జీవితాలు గడిపారంటే నిత్యతృప్తులు. నాకు ఇది లేదన్న భావన లేదు. ఆ సంగీతం పాడుకుంటూ పరవశించిపోయేవారు. ఆ పరవశించిపోవడంలో నాకు ఇది ఉందా ఇది లేదా అన్న భావన లేదు. దీక్షితారు వారి భార్యకి ఓ కోరిక పుట్టింది. అయ్యో, ఇంత గొప్ప వాగ్గేయకారుడే నా భర్త, చక్రవర్తులు కూడా నమస్కారం చేస్తారే, బంగారు నగలు పుచ్చుకుంటే రాజుల దగ్గర ఒంటి నిండా పెట్టుకోవచ్చు, ఈయనకి ఆ కోరిక కలగదు, ఎప్పుడూ అమ్మవారి మీద అలా కీర్తనలు చేసుకుంటూ ఉంటారని ఒకరోజు అడిగింది. ఏమండి, లక్ష్మీదేవి మీద కీర్తన చేయకూడదా, ప్రసన్నురాలై నాకు నగలిస్తుంది. అలాగే కీర్తన చేస్తాను లేవే అని దీక్షితారు వారు ఆ రాత్రి లక్ష్మీదేవి మీద కీర్తనలు చేసి పడుకున్నారు. పడుకుంటే ఆ రోజు రాత్రి దీక్షితారు వారి భార్య కలలో దీక్షితారు వారు లక్ష్మీదేవిగా కనపడ్డారు. కనపడి ఆ లక్ష్మీదేవి అంది, పిచ్చిదానా, పుంస్వరూపంతో నేనే నీ భర్త రూపంలో ఉన్నాను, అటువంటి మహాపురుషుడికి భార్య అయ్యావు, నగల కన్ నగల గొప్పవి, అటువంటి వాడికి అన్నం వండి పెడుతున్నావు, అటువంటి వాడి కాళ్ళు పడుతున్నావు, అటువంటి వాడికి భార్యను అనిపించుకున్నావు, ఇంకా నగల కోసం కోరికుందా అని అడిగింది. ఆవిడ తెల్లబోయి లేచి వచ్చి దీక్షితారు వారి పాదముల మీద పడి, మీ వంటి భర్త నాకు లభించడం నా